Hello hello guys, hi. Montha toofan, Hudhud toofan, లేదంటే ఇంకేదో తుఫాన్, ఏంటి పేర్లేంటి వింతగా ఉన్నాయి? ఎప్పుడైనా ఆలోచించారా? చాలాసార్లు అనుకుంటాం కదా, ఏంటి పేర్లు ఏంటి చాలా చాలా వింత వింతగా ఉన్నాయి, ఇది మన భాష కాదే, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి, దీని మీనింగ్ ఏంటి, ఎందుకు ఇలా పెడుతున్నారు వీటికి అని ఆలోచిస్తున్నారు కదా. చాలాసార్లు నవ్వుకుంటున్నాం కూడా మనం. అయితే దీని వెనకాల ఒక స్ట్రాటజీ అయితే ఉందన్నమాట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఓకేనా? Let's go. Actual చెప్పాలంటే పేర్లు ఏంటి ఏదో ఉత్తినగా ఏదో నోటికొచ్చింది ఏదో పెట్టేసిన పేర్లు అయితే కాదు. దీని వెనకాల ఒక స్ట్రాటజీ అయితే ఉంటుందన్నమాట. ఆ స్ట్రాటజీ ప్రకారమే ఈ పేర్లు అనేవి మనకి పెట్టడం అయితే జరుగుతుంది. అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఏమంటుందండి, అదే ఇలాంటి బలమైనటువంటి తుఫాన్లు అనేవి ఏర్పడినప్పుడు ఏంటంటే వీటికి అంటే వీటి వెనకాల స్టోరీ అనేది మనం తెలుసుకుందాం. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఏదో మన దేశంలోని ఏదో వాతావరణ కేంద్రం ఏదో సింపుల్గా పెట్టేసిన పేరు అయితే కాదు. ఇది అంతర్జాతీయ పరంగా అన్ని దేశాలు కూడా ఒక ఒప్పందం ప్రకారం వీటి యొక్క నేమ్స్ని డిసైడింగ్ చేసుకుంటారన్నమాట. వీటికంటూ ప్రత్యేకంగా ఒక వ్యవస్థ కూడా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు మన దేశాలు ఉన్నాయి. మన దేశ సముద్రం ఏంటి, బంగాళాఖాతం కానీ అరేబియా సముద్రం కానీ ఉంటుంది. అలాగే హిందూ మహాసముద్రం ఉంటుంది. అయితే అంటే ఏదైతే ఈ హిందూ మహాసముద్రం యొక్క ఉత్తర హిందూ మహాసముద్ర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలోని దాదాపు ఒక 13 దేశాలు, అంటే భారతదేశం, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, అలాగే సిరియా, అలాగే కొన్ని దేశాలు ఉన్నాయి. వరుస పెట్టి ఒక 13 దేశాలు ఉన్నాయి. మాల్దీవులు, పాకిస్తాను, అలాగే సంథింగ్ కొన్ని దేశాలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఏ దేశం అది, యుఏఈ, ఇలాంటి దేశాలన్నీ కలిసి ఏంటంటే ఒక అంటే వాటి యొక్క దేశాల యొక్క ముందే డిసైడ్ చేస్తారు, ఈ ప్రాంతంలో ఎప్పుడైతే తుఫాన్లు వస్తాయో వీటికి ఈ పేరు పెడదాం అనేసి ప్రతి దేశం నుంచి కొన్ని నేమ్స్ అయితే ప్రతి దేశం కూడా ఇస్తుందన్నమాట, నామినేట్ చేస్తుందన్నమాట. ప్రతి దేశం కూడా కొన్ని నేమ్స్ని ఇస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ నేమ్స్ అన్నింటినీ కూడా దేశాల యొక్క నేమ్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క అక్షరమాల అంటే ఒక ఏమంటారు దాన్ని, అక్షరమాల అంటే తెలుసు కదా, ఆల్ఫాబెట్ టైప్లోని దాని ప్రకారంగా ఒక్కొక్క తుఫాన్కి ఒక్కొక్క పేరు పెడుతూ ఉంటారన్నమాట. సపోజ్ ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు మన తుఫాన్ వచ్చింది ఇక్కడ మనకి వైజాగ్లోని, దీనికో పేరు పెడతారు. ఇంకో తుఫాన్ వచ్చింది అనుకో మరో దేశం యొక్క పేరు పెడతారు. అది కూడా అక్షరమాలలోని ఆల్ఫాబెట్లోని దాని అక్షరమాల ప్రకారం దేశాలను సెలెక్ట్ చేసుకొని వారి యొక్క పేరు అనేది పెడుతూ ఉంటారు అన్నమాట. మన దేశం అంటే మన దేశం పేర్లని కాదు, ఏ దేశం పేరైనా ఎవరు సజెస్ట్ చేసిన పేరైనా మనం పెట్టచ్చు, పెడుతుంటారు అన్నమాట. అంటే అయితే ఇప్పుడు ఉదాహరణకి మన దేశంలో ఎలాగ పేరు పెడతారో తెలుసుకుందాం. అయితే ఈ పేర్లు పెట్టే ప్రక్రియ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఇదేదో ఆషామాషిగా పెట్టారు. ప్రపంచంలో చాలా దేశాలన్నీ కూడా ఒక అంతర్జాతీయ ఒప్పందం ప్రకారం ఇవి ఏర్పాటు చేస్తుంటాయన్నమాట. ఇప్పుడు మన దేశం అంటే మన ప్రాంతం విషయానికి వస్తే ఏదైతే హిందూ మహాసముద్రం, ఈ ఉత్తర హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా I mean 13 దేశాలు ఉంటాయి మ్యాక్సిమం మన యొక్క దీంట్లోని. భారతదేశం, పాకిస్తాను, బంగ్లాదేశ్, మయన్మారు, ఒమన్, UAE, అలాగే మాల్దీవులు, థాయిలాండ్ అండ్ శ్రీలంక, ఇలా కొన్ని 13 దేశాలు ఉన్నాయన్నమాట. ఈ 13 దేశాలు కూడా కలిసి ఒక 13 రకాలైనటువంటి పేర్లను తయారు చేసి ఒక పట్టిక రూపంలోని ఏర్పాటు చేస్తారన్నమాట. అయితే వీటన్నిటినీ కూడా మన దేశం విషయానికి వస్తే మన దేశంలో బంగాళాఖాతం కానీ అండ్ హిందూ ఇది బంగాళాఖాతం కానీ అరేబియా సముద్రంలో ఉన్నటువంటి తుఫాన్లు ఏవైతే ఏర్పడతాయో వీటికి ఇండియాలోని ఇండియన్ మెట్రికలాజికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, IMD, దీని ఆధ్వర్యంలోని ప్రాంతీయ వాతావరణ సేవా కేంద్రం ఉంటుందన్నమాట. RSMC అనే సంస్థ న్యూఢిల్లీలో ఉంది. ఈ సంస్థ ఏంటంటే ఇవి పర్యవేక్షణ అంతటిని కూడా చూసుకుంటుందన్నమాట, పేర్లు పెట్టే పర్యవేక్షణ. అయితే వీటన్నిటికీ హెడ్ ఏంటంటే WMO, world ఏమంటారు దాన్ని, వాతావరణ శాఖ ఉంటుంది, ప్రపంచ వాతావరణ శాఖ. దాని యొక్క ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? అయితే ఏంటంటే ఇప్పుడు మన దేశంలో ఈ 13 దేశాలు ఏవైతే ఉన్నాయో హిందూ మహాసముద్రం ఉత్తరార్ధగోళంలో ఉన్నాయి కదా, ఈ దేశాలన్నీ కూడా 13 రకాల పేర్ల జాబితాలు ఎవరికి వారు తయారు చేసుకుని సమర్పించుకొని ఒక పట్టిక రూపంలో ఉంచుకుంటారన్నమాట. ఎప్పుడైతే ఈ దేశాల్లోని సముద్రాల్లో ఈ యొక్క తుఫాన్లు అనేవి కనీసం ఒక గంటకి ఒక 60 కిలోమీటర్ల వేగంతో గాలులు ఎప్పుడైతే వేస్తూ ఉంటాయో అప్పుడు ఒక సైక్లోనిక్ ప్రభావంగా దీన్ని నిర్ణయిస్తారన్నమాట. అప్పుడు ఏంటంటే దీనికి ఎలా నిర్ణయిస్తారు కూడా ఈ యొక్క 13 దేశాల యొక్క పేర్లు ఏవైతే ఉంటాయో ఇంగ్లీష్ అక్షరమాల ప్రకారం, ఆ అక్షరమాల ప్రకారంగా ఒక్కో తుఫాన్కి ఒక్కొక్క దేశం ఒక్కొక్క యొక్క పేరు పెడుతుంటారు అన్నమాట.
అంటే ఇప్పుడు సపోజ్ ఇవాళ ఒక తుఫాను వచ్చింది కాబట్టి ఇవాళ ఇండియా నుంచి తరపున ఒక పేరుని సజెస్ట్ చేసి ఆ తుఫాన్కి ఆ పేరు పెడతాం. నెక్స్ట్ ఇంకో తుఫాన్ వచ్చిందనుకో, నెక్స్ట్ ఇంకొక అక్షరమాలలోని నెక్స్ట్ ఏ దేశం ఉందో ఆ దేశం సజెస్ట్ చేసినటువంటి పేరుని పెడతాం అన్నమాట. ఇండియా కాబట్టి ఇండియా పేర్లే పెట్టాలని కాదు, 13 దేశాల్లోని ఏ దేశం యొక్క సజెస్ట్ చేసిన పేరైనా పెట్టచ్చు. అంటే ఆ అక్షరమాల ప్రకారం ఈ 13 దేశాల యొక్క పేర్ల పట్టిక ఉంటుంది కదా, ఈ దేశాల యొక్క అక్షరమాల ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ వస్తాం అన్నమాట. ఒకసారి ఒక దేశం పేరు పెట్టిన తర్వాత, ఒక దేశం యొక్క సజెస్ట్ చేసిన పేరు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ పేరు పెట్టడం జరగదు. మళ్ళీ ఇంకో దేశం సజెస్ట్ చేసిన బట్టి వేరే పేరు పెడుతుంది. పెట్టిన పేర్లు మళ్ళీ కూడా పెట్టరు. పేర్లు మారుతూ ఎప్పటికప్పుడు పేర్లు మారుతూనే ఉంటాయి. ఎందుకంటే తుఫాన్లు కాబట్టి ఎప్పుడు జనాలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇవ్వడం మెయిన్ ఉద్దేశం కాబట్టి ఎప్పుడు కూడా పేర్లు మారుతూనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకే పేరు ఇవ్వరు. ఓకేనా? అయితే ఇంకోటి ఏంటంటే ఈ పేర్లు ఎప్పుడు కూడా పెట్టేటప్పుడు ఈ పేర్లు అనేవి ఏవైతే తుఫానులకు పెట్టేటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఎటువంటి రాజకీయ, కుల, మత, జాతి, లింగ భేదాన్ని చూపించకుండా ఆ పేరుని తయారు చేయాలి. అది కూడా చాలా తక్కువ అక్షరాలతోనే దీన్ని తయారు చేయాలి. సింపుల్గా, ఈజీగా ఒక చిన్న ముక్కలో అర్థమయ్యే విధంగానే దీన్ని తయారు చేయాలి తప్ప సాగదీయకూడదు అన్నమాట. సింపుల్గా, చాలా సింపుల్గా ఉండాలి, జనాలు ఈజీగా వెళ్ళాలన్నమాట పేరు అలా తయారు చేస్తారు. అండ్ అదేవిధంగా చెప్పాలంటే ఈ పేర్లు ఏంటంటే దీంతో పాటు ఏంటంటే ఎలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కానీ, ఎలాంటి గొడవలు జరిగే విధంగా కానీ అలా కూడా ఈ పేరు అనేది ఉండకూడదు. అర్థమవుతుందా? ఎలాంటి సమస్యలు దీని నుంచి రాకూడదు అన్నమాట. అన్ని విధాలుగా కూడా ఎవరికి ఎటువంటి హాని కలిగి చేయకుండా, ఏ సమూహాన్ని కానీ, ఏ దేశాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ బాధ పెట్టకుండా, అంటే వాళ్ళని కించపరచకుండా ఈ పేరు అనేది తయారు చేస్తారన్నమాట. ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా ఈ నేమ్ తయారు చేయడం అయితే జరుగుతుంది. ఆ విధంగా నేమ్ని తయారు చేసి సజెస్ట్ చేస్తుంటారు అన్నమాట. ఓకేనా? ఈ విధంగా పేర్లు అనేవి తయారు చేయబడతాయి. అండ్ అదేవిధంగా చెప్పాలంటే ఈ పేర్లు అనేవి డిసైడ్ అయిన తర్వాత ఈ పేర్లు అనేవి మెయిన్ ఉద్దేశం ఏంటి, పేర్లు యొక్క తయారు చేసే ఉద్దేశం ఏంటంటే ఒక తుఫాను వచ్చింది, జనాన్ని అలర్ట్ చేయాలి, ఆ ప్రాంతవాసుల్ని అలర్ట్ చేయాలి. ఇప్పుడు ఏవో కామన్గా ఉండేటువంటి పేర్లు పెడితే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు అన్నమాట. దేని గురించి చెప్తున్నారు ఏంటి అని కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఇప్పుడు సతీష్ అని పేరు పెట్టావు అనుకో, సతీష్ ఎంతమంది, సతీష్ అంటే ఏ సతీష్, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు, ఆ న్యూస్ దేనికో సతీష్ అంటే ఏ సతీష్ తెలియదు కదా, కామన్గా ఉండేటువంటి పేర్లు కాబట్టి ఇలాంటి పేర్లు పెట్టరన్నమాట. డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. ఒకసారి వాడిన పేరు మళ్ళీ వాడరన్నమాట. ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, స్మార్ట్గా ఉంటుంది, ఈజీగా జనాల్లో వెళ్ళే విధంగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, ఆలోచన రేకెత్తించేలా ఉంటుంది అన్నమాట. అంటే చూడగానే ఓకే తుఫాన్ అని బలంగా అర్థమైనట్టుగా ఉంటుంది. అప్పుడు జనాలు కూడా న్యూస్ చూసేటప్పుడు కానీ వార్తలు వినేటప్పుడు కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా అందరూ కూడా ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. వెంటనే ఈ తుఫాన్ గురించి చెప్తున్నారు న్యూస్లో, అయితే మనం జాగ్రత్త పడాలి అనే విధంగా వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటారు అన్నమాట జనాలు. అందువల్ల ఏంటంటే పేర్లు అనేవి ఇలా డిఫరెంట్గా పెడుతూ ఉంటారు. అదేవిధంగా రకరకాల పేర్లు సజెస్ట్ అనేవి చేస్తూ ఉంటారు అన్నమాట. అర్థమవుతుందా? ఈ విధంగా కొన్ని దేశాలన్నీ కూడా ఒక గ్రూప్గా మారి ఈ విధంగా పేర్లను పెట్టడం జరుగుతుంది. పేర్ల యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇదే, జనాలకి ఈజీగా అర్థం అవ్వాలి, జనాల్ని అప్రమత్తం చేయాలి, జనాల్ని త్వరగా సహాయక చర్యల్ని అందించడమే వీటి యొక్క ప్రధానమైన ఉద్దేశం అన్నమాట. జనాల్ని హెచ్చరిస్తూ వాళ్ళని కంట్రోల్ చేయాలి, ప్రమాదాల నుంచి కాపాడాలి అనే ఉద్దేశంతోనే ఈ పేర్లు అనేవి ఇలా డిఫరెంట్గా ఒక విధానాత్మకంగా క్రియేట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఈ యొక్క తుఫాన్ యొక్క పేరు యొక్క వెనకాల ఉన్నటువంటి స్టోరీ అన్నమాట. ఎగ్జాంపుల్ అంటే ముంతా తుఫాన్ అంట. ఏంటి ముంత ఏంటి ముంతా అని ఆలోచిస్తారు చాలామంది. హుద్హుద్ ఏంటి, అవి చాలా వచ్చాయి చెప్పాలంటే, ఇలాగే వచ్చినవి అవన్నీ కూడా. అర్థమవుతుందా? దీనికంటూ ప్రత్యేకించి అర్థం అంటూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఏంటంటే జనాలకి ఇది తుఫాన్ అనేది ఈజీగా తెలుస్తుంది, అవునా కదా? అందుకోసం ఒకసారి పెట్టిన పేరు మళ్ళీ పెట్టరు. ఎందుకంటే ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ పెడితే దేని గురించి మాట్లాడుతున్నావు, కొత్త తుఫాన్ గురించి మాట్లాడుతున్నామో అనుకుంటాడు. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తగా పేర్లు మారుస్తూనే ఉంటారు అన్నమాట. ఇవాళ ముందు అయితే రేపు ఇంకేదో పెట్టవచ్చు, వేరే దేశం చెంబు చెంబు అంటే ఏమైనా పెట్టవచ్చు అనమాట. వాట్ ఎవరు ఏదైనా ఇష్టం, వాళ్ళ ఇష్టం. అక్కడ క్రియేట్ చేసి సజెస్ట్ చేసి ఇస్తుంటారు అన్నమాట. జనాల్ని అప్రమత్తం చేయడమే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం అండ్ టార్గెట్ అన్నమాట. ఓకే, నాకు అర్థమైందే చెప్తున్నాను అంతే, అంతకుమించి నాకు కూడా అంత అండర్స్టాండింగ్ లేదు కానీ బట్ ఇది నిజం.